తమలలో చిన్న నన్ను కన్న విగాన నిన్ను నే మరకుంటి నేను విడక ఉదర పోషణకై ఒకరి నేనాశంపనేర నా కన్నంబు నీవు నడపో వా పిన్న పెద్దలలో తగవుకిప్పుడు దీయ తలచినాను ధనము భారంబైన తల కిరీటము నమ్ము కుండలంబులు పైడి గొలుసు కొసకున్ని శంఖచక్రముల్ కుదువ పెట్టి సంగి పోషించు కపటముడిగి సంహార నరసింహ దూరా ఓ జగన్నాటక సూత్రధారి తల్లివైన నన్ను లాలించి தண்டி வை போஷிச்சி